శ్రీమద్ రామాయణము 16వ సర్గము. యజ్ఞపురుషునిచే దశరథునకు పాయస ప్రదానము, దానిని భుజించి కౌసల్య, సుమిత్ర, కైకేయి గర్భమును దాల్చుట. బ్రహ్మాది దేవతలు ఇట్లు ప్రార్థింపగా దేవాది దేవుడైన శ్రీమన్నారాయణుడు తాను సర్వజ్ఞుడయ్యును వారితో మధురముగా ఇట్లు వచించెను. ఓ దేవతలారా, దురాత్ముడైన ఆ రావణుని చంపుటకు ఉపాయమును తెలుపుడు. దానిని అనుసరించి ఆ ఋషికంటకుని హతమార్చెదను. నిత్యుతుడైన శ్రీ మహావిష్ణువు యొక్క వచనములకు దేవతలు ఎల్లరూ ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చిరి. ఓ శత్రు సంహారక, నీవు మానవుడుగా అవతరించి యుద్ధమున ఆ రావణుని రూపుమాపము. పూర్వము అతడు దీర్ఘకాలము తీవ్రముగా తపమునరించెను. సృష్టికర్తయు దేవతలలో పెద్దవాడును అయిన బ్రహ్మ వాని తపమునకు సంతుష్టుడాయను. సంతుష్టుడై ఉన్న బ్రహ్మ నుండి ఆ రాక్షసుడు మానవుని వలన తప్ప ఏ ఇతర ప్రాణి నుండి తనకు మృత్యుభయము లేకుండానట్లు వరమును పొందెను. మానవుల ఎడ వానికి గల చులకన భావమే అందులకు కారణము. ఈ విధముగా పితామహుని వరము వలన గర్వితుడై ఆ రాక్షసుడు ముల్లోకములను పీడించుచున్నాడు, స్త్రీలను కూడా కించపరచుచున్నాడు. కావున ఓ అరిసూదన, మానవుల వలననే అతడు మరణించుట సంభవము. సమస్త ప్రాణులకును ఆధారభూతుడైన శ్రీ మహావిష్ణువు దేవతల ఈ మాటలు ఆలకించి దశరథ మహారాజునకు పుత్రుడై జన్మించుటకు నిశ్చయించుకొనెను. ఆ సమయమున మహాపరాక్రమవంతుడును శత్రు సంహారకుడును అయిన దశరథుడు పుత్రులు లేక తపన పడుచుండెను. పుత్రప్రాప్తికై అతడు పుత్రకామేష్టి అను యాగమును ఆచరించెను. విష్ణుమూర్తి మానవుడుగా అవతరించుటకు నిశ్చయించుకొనెను. పిమ్మట దేవతలు మహర్షుల పూజలు అందుకొని బ్రహ్మదేవుని వీడ్కొని అంతర్ధానమయ్యెను.
దశరథుని యొక్క ఆ యజ్ఞకుండము నుండి సాటి లేని తేజస్సులతో కూడిన ఒక దివ్య పురుషుడు ప్రత్యక్షమాయెను. అతడు మహాబల పరాక్రమ సంపన్నుడు, కృష్ణవర్ణముతో విరాజిల్లుచున్నవాడు. అతడు ఎరుపు వస్త్రమును ధరించి ఉండెను. అతని ముఖము ఎర్రగా ఉండెను. అతని కంఠస్వరము దుందుభి ధ్వని వలె గంభీరమైనది. అతని శరీరముపై గల రోమములు, మీసములు, కేశములు సింహపు జూలు వలె మృదువుగా ఉండెను. అతడు శుభలక్షణ సంపన్నుడు, దివ్యాభరణ భూషితుడు, గిరి శిఖరము వలె ఉన్నతమైన వాడు, మదించిన పెద్ద పులి వలె భయంకరుడు, సూర్య తేజస్సుతో ప్రకాశించుచున్నవాడు, ప్రజ్వలించుచున్న అగ్నిశిఖల వలె వెలుగొందుచున్నవాడు. అట్టి దివ్యపురుషుడు విపులమై ఆశ్చర్యముగులుపు ఒక బంగారు పాత్రను స్వయముగా ప్రియపత్నిని వలె ప్రేమతో రెండు చేతులతో పట్టుకొని ఉండెను. వెండి మూతగల ఆ బంగారు పాత్ర దివ్యమైన పాయసముతో నిండి ఉండెను. ఆ దివ్యపురుషుడు దశరథ మహారాజుతో, ఓ రాజా, నేను బ్రహ్మదేవుడు పంపగా ఇచ్చటికి వచ్చితిని అని నుడివెను. తదనంతరము ఆ రాజు అంజలి ఘటించి, ఓ మహాత్మా, మీకు స్వాగతము, నా కర్తవ్యమును తెలుపుడు అని పలికెను. పిమ్మట బ్రహ్మ పంపగా వచ్చిన ఆ దివ్యపురుషుడు మరల ఇట్లు వచించెను. ఓ రాజా, అశ్వమేధ యాగము, పుత్రకామేష్టి అను వాటి ద్వారా నీవు దేవతలను సంతుష్టులు గావించితివి. వారి అనుగ్రహంతో ఇది లభించినది. ఓ నరేంద్ర, ఇది దివ్యమైన పాయసము, సంపత్కరము, ఆరోగ్యమును వృద్ధి చేయనది. అంతేకాదు, ఇది సంతానమును ప్రసాదించును. దీనిని స్వీకరింపము. ఈ పాయసమును నీ ప్రియ పత్నులకిచ్చి భుజింపవలసినదిగా వచింపము. దీనిని సేవించటం వలన యజ్ఞఫలముగా నీ భార్యలకు పుత్ర సంతానం కలుగును. అనంతరము రాజు అట్లే అని పలికి పరమప్రీతుడై దివ్య పాయసంతో నిండి దేవదత్తమైన ఆ బంగారు పాత్రను వినమ్రుడై గ్రహించెను. అద్భుతముగా దర్శనీయుడై ఉన్న ఆ దివ్యపురుషునకు పరమానందముతో ప్రదక్షిణ నమస్కారములనర్చెను.
దశరథ మహారాజు దేవతలు అనుగ్రహించిన ఆ దివ్య పాయసమును పొంది నిర్ధనుడు ఒక నిధిని పొందినట్లుగా మహానంద భరితుడాయను. పాయస ప్రదాన కార్యమును ముగించుకొని అద్భుతాకారముతో దివ్య తేజస్సుతో విరాజిల్లుచున్న ఆ మహాపురుషుడు వెంటనే అంతర్ధానమాయెను. సంతానదాయకమైన దివ్య పాయసము లభించుట వలన అంతఃపుర స్త్రీలందరూ మిక్కిలి సంతోషముతో ప్రసన్న ముఖ కాంతులతో శరత్కాలం యందు ఆహ్లాదకరమైన చంద్రకిరణములతో ప్రకాశించు ఆకాశం వలె తేజరిల్లి ఉండెను. దశరథుడు అంతఃపురం ప్రవేశించి కౌసల్య మొదలగు రాణులతో, మనకు పుత్రులను ప్రసాదించు ఈ పాయసమును స్వీకరింపుడు అని నుడివెను. ఆ మహారాజు కౌసల్యాదేవికి అమృతతుల్యమగు ఆ పాయసములో సగభాగం ఇచ్చెను. మిగిలిన సగములో అర్ధభాగము సుమిత్రాదేవికి ఇచ్చెను. మిగిలిన పావు భాగములో సగభాగము కైకేయికి ఒసంగెను. మిగిలిన పరక భాగమును మరల సుమిత్రకు ఇచ్చెను. ఈ విధముగా పుత్ర సంతాన ప్రాప్తికై పాయసమును ముగ్గురు రాణులకు విడివిడిగా పంచెను. ఆ ముగ్గురు రాణులు దశరథుని నుండి పాయసమును స్వీకరించి అది తమకు జరిగిన సన్మానమని భావించి సంతోషముతో పొంగిపోయిరి. పిమ్మట దశరథ మహారాజు యొక్క ప్రియపత్నులు ముగ్గురును ఆ దివ్య పాయసమును ఎవరి భాగము వారు భుజించి అగ్ని వలె సూర్యుని వలె తేజోమూర్తులై విరాజిల్లిరి.